ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. భగవాన్ రమణులు రెండు మార్గాలు చెప్పారు. అంటే వీలైతే విచారణ చేసి అహంకారాన్ని అంతమొందించమని, లేదు అంటే నువ్వు ఒక నిస్సహాయుడివని, అంటే నువ్వు ఒక అశక్తుడివని, ఒక హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నావని, ఆ భగవంతుడు ఆ ఉచ్చతర శక్తికి, ఆ పరమాత్మునికి శరణాగతి చెయ్యమని అని రెండవ మార్గాన్ని సూచించారు. అంటే పరిపూర్ణంగా ఆ యొక్క పరమాత్మునికి, అంటే నీ ఆత్మే ఇక్కడ నీ గురువు కాబట్టి నీ గురువుకే అర్పితమై అహంకారాన్ని ధ్వంసం చేయటం. అంటే నీ నిస్సహాయతని గ్రహించి ప్రభు నేను కాదు నీవేనని ఎప్పుడూ అనుకోవటం, నేను నాది అనే భావాన్ని విడిచి అంతా సర్వేశ్వరునికే అంకితం చేసి నీ జీవిత గమనాన్ని ఆయన ఆధీనం చేయటం. భగవంతుడు ఇది చెయ్యాలి అది చెయ్యాలి అని కోరిక ఉన్నంతకాలం శరణాగతి పరిపూర్ణం కాదు. ప్రపత్తి అంటే భగవంతుని పట్ల, ఆత్మ పట్ల, నిరాకారమైన నీ స్వరూపము పట్ల అచంచలమైన నిర్హేతుకమైన ప్రేమ, ఆఖరికి మోక్షం కొరకు కూడా కాదు. దీనినే మరొక విధంగా చెప్పాలంటే, విధిని గెలవాలంటే ఆత్మ విచార మార్గం ద్వారా కానీ భక్తి మార్గం ద్వారా కానీ అహంకారాన్ని తుడిచిపెట్టేయాలి అని చెప్తూ ఉండేవాళ్ళు భగవాన్ రమణులు. కాబట్టి తానొక వ్యక్తిని అనే భావము ఉన్నంత కాలము సంకల్పము ఉంటుంది. అందుకే అంటారు, ఈ సంకల్పం కానీ ఈ ఆలోచనలు కానీ ఎవరికో పరిశీలించు, అవి ఎక్కడ నుంచి ఉద్భవిస్తాయో కనుగొని అక్కడ సంస్థితులవై ఉండు. ఆ పని చేస్తే ఆ సంకల్పాల్ని అధిగమిస్తావు. అనుగ్రహం చేత ఈ దేహాత్మ బుద్ధిలో నుండి విడుదల పొందుతావు. ఆత్మానందము అది నీలోనే ఉంది ఎప్పుడు అంటారు రమణులు. అంటే నీవు గనక చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే అనుగ్రహం చేత నీకే తెలుస్తుంది. నీ దుఃఖానికి కారణం నీ బయట జీవితం కాదు, అది నీలోనే అహంకారంగా ఉంది. నీవే నీపై పరిమితులను కల్పించుకొని వాటిని దాటాలంటూ విఫల ప్రయత్నాలు చేస్తూ ఉంటావు.
వేదన అంతటికీ కారణం నీ అహంకారమే. అన్ని సమస్యలు దానితోనే వస్తాయి. దుఃఖానికి కారణం నీలోనే ఉన్నప్పుడు జీవిత పరిస్థితులకు ఆ దుఃఖాన్ని ఆపాదించి లాభమేమిటి? నీకు బాహ్యమైన వాటి నుండి ఏ విధమైన ఆనందాన్ని పొందగలవు? ఒకవేళ పొందినా అది ఎంతసేపు ఉంటుంది? అహంకారాన్ని విస్మరించి తిరస్కరిస్తే నీవు విముక్తుడవుతావు. దానిని అంగీకరిస్తే నీపై ఆంక్షలు విధించి వాటిని అధిగమించమంటూ నీకు వృధా ప్రయాసని కలిగిస్తుంది. నీవే అయిన ఆత్మగా ఉండటమంటే ఎప్పుడూ నీ స్వంతమే అయిన ఆనందానుభూతిని పొందటం అన్నమాట. అలాగే ఒక భక్తుడు భగవాన్ని ఇలా అడుగుతారు, ఈ నేను కూడా ఒక భ్రాంతి అయితే మరి ఆ భ్రాంతిని తొలగించేదెవరు అంటారు. భగవాన్ అంటారు, అహంకారమే ఆ భ్రాంతిని తొలగించి నిజమైన నేనుగా నిలిచిపోతుంది. ఆత్మసాక్షాత్కారంలోని చమత్కారం ఇదే. సాక్షాత్కారం పొందిన వారి కందులో ఏ అబ్బురము కనపడదు. భక్తి విషయమే తీసుకో, ఈశ్వరుని ప్రార్థిస్తూ ఆయనలో విలీనమవ్వాలని కోరుతారు. శరణుజొచ్చి ఎంతో నమ్మకంతో ఆయనపై లగ్నమవుతారు. ఆ తర్వాత మిగిలేదేమిటి? అహంకారం స్థానంలో పరిపూర్ణమైన ప్రపత్తి వల్ల మిగిలేది భగవంతుడే. అహంకారం అందులో మాయమైపోయి ఉంటుంది. ఇదే పరభక్తి, ఇదే ప్రపత్తి, ఇదే వైరాగ్యం. నాది అనుకున్న సంపదనంతా వదులుకుంటావు. దీని బదులు నేను నావి వదులుకుంటే ఒక్క దెబ్బతో అన్నీ వదులుకున్నట్టే. సంపద అనబడే బీజమే పోతుంది. ఆ అరిష్టం మొగ్గలోనే త్రుంచివేయబడుతుంది, విత్తుగానే చూర్ణమైపోతుంది. వైరాగ్యం ఎంతో పటిష్టం కావాలి ఇట్లా చేయటానికి. దీనిని చెయ్యాలన్న తపన కూడా నీటిలో మునిగిపోతున్నవాడు పైకి తేలి గాలి కోసం తపన పడేంతటి తీవ్రంగా ఉండాలి అంటారు. అంటే ఆ యొక్క జిజ్ఞాస, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, ఆ యొక్క శ్రద్ధ జిజ్ఞాస ఆ తీవ్రంగా ఆ లోపల హృదయంలో నుంచి పెళ్ళుబుకుతూ రావాలి అంటారు రమణులు. అలాగే నీకు శరణాగతి చేత కాకపోతే ముందు పాక్షికంగా శరణాగతి చెందు. అంటే ముందు పూర్ణ శరణాగతి సాధ్యం కాకపోతే పాక్షిక శరణాగతి ప్రారంభించు, అదే పూర్ణ శరణాగతికి దారితీస్తుంది అంటారు. ఎందుకంటే ముందు శరణాగతి చెందు అంటే అంతటితో కోరికను ఆపివేయి. కర్తృత్వ భావము ఉన్నంతసేపు వాంఛ ఉంటూనే ఉంటుంది అంటారు. అదే వ్యక్తిననే భావం కూడా. ఇది పోతే ఆత్మ నిర్మలంగా ప్రకాశిస్తున్నట్లు తెలుస్తుంది. కర్తృత్వ భావమే బంధం. నిశ్చలంగా ఉండి నేను భగవంతుడిని అన్న ఎరుక కలిగి ఉండు. ఇక్కడ నిశ్చలతత్వం అంటే పృథుక్భావం ఏమాత్రమూ లేని పరిపూర్ణ శరణాగతి అని అర్థం. నిశ్చలత ఉంటుంది, ఆందోళితం కాదు మనస్సు. మనస్సు యొక్క ఆందోళనమే వాంఛకి, కర్తృత్వ భావానికి, పృథుక్ భావానికి కారణం. దానిని నిలిపివేస్తే ఉండేదల్లా ప్రశాంతతే. అప్పుడు ఎరుక కలిగి ఉండటమంటే ఉండటమే త్రిపుటమైన జ్ఞానము. జ్ఞేయము జ్ఞాని అనబడే సాపేక్ష జ్ఞానం కాదది. అలాగే అన్ని మార్గాలు మంచివే అంటారు. ఎవరికి ఏది తేలిక అనిపిస్తుందో, ఏది నచ్చుతుందో అదే శ్రేష్టమైనది. అన్ని మార్గాలు మంచివే. అహం ఆత్మలో విలీనమవటమనే గమ్యం వైపే దారి చూపుతాయి. భక్తుడు శరణాగతి అని దేనినంటాడో దానినే జ్ఞానం అంటాడు విచారం చేసేవాడు. ఇద్దరూ అహాన్ని మూలంలోకి తీసుకువెళ్ళి దానిలో విలీనం చేయటానికే ప్రయత్నిస్తారు. నీవు ఏ మార్గాన్ని అనుసరించినా నీవు అందులో విలీనమైపోవాలి. సర్వము నీవే, నీ ఇచ్చనే కానీ అనే స్థితి చేరుకునే వరకు శరణాగతి పూర్తయినట్టు కాదు. ఈ స్థితికి జ్ఞానానికి తేడా లేదు. సోహం నేనే అతడిని అన్నప్పుడు ద్వైత భావం ఉంది. శరణాగతిలో ఉన్నది అద్వైతం. నిజానికి ద్వైతము లేదు, అద్వైతము లేదు, ఒక్కటే ఎప్పుడూ ఉన్నదంతా. నేను నిన్ను శరణుదొచ్చాను అని పెదవులతో అనేసి తమ భారాన్ని భగవంతుని పైన పెట్టేస్తే ఇక తమ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించవచ్చని ఊహించుకుంటారు. అందువల్ల శరణాగతి తేలిక అనిపిస్తుంది. కానీ శరణుచొచ్చిన తర్వాత నీ ఇష్టాయిష్టాలు ఉండరాదు, నీకు సంకల్పమంటూ ఏమీ ఉండరాదు. ఆ స్థానంలో భగవంతుని సంకల్పమే నెలకొనాలి. అహం ఈ విధంగా అంతమవుతుంది. దీనికి జ్ఞానం వల్ల అహం అంతమవటానికి ఏ భేదమూ లేదు. కాబట్టి నువ్వే మార్గాన్ని వచ్చినా నీవు చేరుకోవలసినది జ్ఞానాన్నే, అంటే ఏకతనే. అలాగే భగవాను చెప్తారు, నేను ఈ దేహాన్ని అనుకుంటూ చావు పుట్టుకలతో ఉండే ఈ సంసార సాగరాన్ని దాటాలంటే ఆశ్రయించవలసిన ఒకే ఒక నౌక ఏ రూపము లేని నిత్యము ప్రకాశించే అవిభాజ్యమైన ఆత్మనే.
నేను అనే సత్యాన్నే. అహంకారము అంతర్ధానమవటమే సత్యమంటే. అహంకారం యొక్క స్వరూపాన్ని తెలుసుకొని దానిని ధ్వంసం చెయ్యి. అప్పుడు అస్తిత్వమే లేని అహంకారం తనంతట తానే మాయమవుతుంది, సత్యం ప్రకాశిస్తుంది. ఇదే సూటి అయిన మార్గం. ఇతర మార్గాలన్నీ అహంకారాన్ని అట్లాగే ఉంచుతాయి. వాటిలో ఎన్నో సందేహాలు ఉదయిస్తూనే ఉంటాయి. నేనెవర్ని అనేది ఆఖరి ప్రశ్నగా మిగిలిపోతుంది. అప్పుడు దాని సంగతి చూడాలి. కానీ ఈ పద్ధతిలో ఆ ఆఖరి ప్రశ్న ఒకే ఒక ప్రశ్న. దానిని మనం ఆరంభంలోనే లేవనెత్తుతాం. ఈ అన్వేషణకి ఏ సాధన అక్కర్లేదు. మనమే సత్యస్వరూపులం. కానీ ఆ సత్యాన్నే వెతుక్కుంటూ ఉంటాం. అంతకన్నా ఆశ్చర్యపడవలసిందేమిటి? మన సత్యాన్ని ఏదో దాచేస్తుందని, దానిని ధ్వంసం చేస్తేనే కానీ సత్యం దొరకదని అనుకుంటాము. ఇదెంతో హాస్యాస్పదం. దీనికై నీవు చేసిన ప్రయత్నాలన్నిటినీ తలుచుకొని నవ్వుకునే రోజు ఎప్పుడో వస్తుంది. నువ్వు అట్లా నవ్వుకోవలసిన దినం ఇప్పుడే ఇక్కడే ఉంది అంటారు భగవాన్ రమణులు. సంతోషం. మౌనమే శరణ్యం. మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.